Vantintlo Amma Vantaki స్వాగతం. నేను మీ స్రవంతి. పది నిమిషాల్లో అయిపోయే తాలింపు అన్నం ఎలాగో చూసేద్దాం. పిల్లలకి లంచ్ బాక్స్లో పెడితే ఇష్టంగా తింటారండి. చాలా సింపుల్గా కూడా అయిపోతుంది. ఒక కడాయి పెట్టుకుని ఆరేడు స్పూన్లు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత శనగపప్పు ఒకటిన్నర స్పూను, అలాగే హాఫ్ స్పూన్ ఆవాలు, ఈ రెండు కూడా కొంచెం వేగిన తర్వాత హాఫ్ స్పూన్ జీలకర్ర వేయండి. ఇవన్నీ కొంచెం వేగిన తర్వాత రెండు మూడు రెమ్మల కరివేపాకుని శుభ్రంగా కడుక్కుని ఇందులో వేసేసుకుందాం. ఇవన్నీ వేగాక మనం కట్ చేసుకున్న ఒక పెద్ద సైజ్ ఉల్లిపాయని ఇందులో వేసేయండి. ఉల్లిపాయలు కొంచెం వేగిన తర్వాత హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం పచ్చివాసన పోయింది అనుకున్నప్పుడు మనం కట్ చే నిలువుగా కట్ చేసుకున్న ఆరేడు పచ్చిమిరపకాయలని ఇందులో వేసేద్దాం. అలాగే కొంచెం ఇంగువ కూడా జల్లేద్దాం. ఇవన్నీ కొంచెం వేగిని అనిపించుకున్నప్పుడు మనం సరిపడంత ఉప్పు వేసుకుని కొంచెం పుదీనా అలాగే కొంచెం కొత్తిమీర కూడా వేసుకుని వేయించుకుందాం. కలర్ కావాలనుకునే వాళ్ళు తాలింపులో చిటికెడు పసుపు వేసుకోండి. నేనైతే ఇలా తెల్లగానే చేసుకోవాలనుకున్నాను కాబట్టి నేను పసుపు వేసుకోలేదు. ఇవన్నీ వేగాయి అనిపించుకున్న తర్వాత ఒక అరకప్పు అన్నం తీసుకున్నానండి. ఈ అరకప్పు అన్నాన్ని కూడా ఈ తాలింపులో వేసేసాను. అన్నం బాగా కలుపుకుని స్టవ్ ఆపే ముందు ఒక అరపెద్ద నిమ్మకాయని ఇందులో పిండేసుకోండి. నిమ్మకాయ వేయకపోయినా అన్నం టేస్టీగానే ఉంటుంది, అలా కూడా తినేసేయచ్చు. ఇందులో పుదీనా వేయడం వల్ల డైజెషన్ చాలా బాగుంటుందండి పిల్లలకి. మీరు తప్పకుండా ట్రై చేసి పిల్లలకి పెట్టారంటే వాళ్ళు చాలా ఇష్టంగా తింటారు. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి ఒక లైక్ కూడా కొట్టేయండి. Thank you for watching.